మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు తయారైంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వ్యవహారం. ఇప్పటికే వరుస పరాజయాలతో సతమతమవుతున్న బెంగళూరు జట్టు సోమవారం ముంబై జట్టుతో జరిగిన మ్యాచ్లో మరోసారి ఓటమిని చవిచూసింది. ఈ ఐపీఎల్లో చాలా మ్యాచుల్లో తన స్వయంకృతాపరాధాల వల్లే బెంగళూరు జట్టు ఓడిపోయిందని విశ్లేషకులు చెప్పే మాట. అందుకు తగ్గట్లుగానే ముంబైతో జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు ఓడిపోవడంతో అభిమానులు బెంగళూరు జట్టు బౌలింగ్ కోచ్ ఆశీష్ నెహ్రాపై సామాజిక మాధ్యమాల్లో తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. అందుకు ప్రత్యేకమైన కారణం ఉంది. వివరాల్లోకి వెళితే నూట డెబ్బై రెండు పరుగుల విజయ లక్ష్యాన్ని చేరే క్రమంలో ముంబై జట్టు పద్దెనిమిది ఓవర్లకు గాను ఐదు వికెట్లు నష్టపోయి నూట నలభై ఎనిమిది పరుగులు చేసింది. చివరి రెండు ఓవర్లలో ముంబై జట్టు ఇరవై నాలుగు పరుగులు చేయాల్సి ఉంది. ఇలాంటి సందర్భంలో కెప్టెన్ విరాట్ కోహ్లీ పేసర్ నవదీప్ సైనితో బౌలింగ్ వేయించాలని భావించాడు. కానీ బౌలింగ్ కోచ్ Ashish Nehra మాత్రం స్పిన్నర్ పవన్ నేగితో వేయించమని డగౌట్ నుంచి సూచించాడు. నెహ్రా చెప్పడంతో కోహ్లీ బంతిని పవన్ నేగికి ఇచ్చాడు. స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న పాండ్యా పవన్ నేగి బౌలింగ్ ని ఉతికారేశాడు. ఆ ఒక్క ఓవర్లోనే విజయానికి అవసరమైన అన్ని పరుగులను రాబట్టేశాడు. ఊహించని ఈ షాక్తో కోహ్లీ కూడా తీవ్ర అసహనానికి గురయ్యాడు. ఇదే విషయానికి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో విపరీతమైన చర్చ నడుస్తుంది. బెంగళూరు జట్టు అభిమానులు ముఖ్యంగా ఆశీష్ నెహ్రాపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. Ashish Nehra వల్లే బెంగళూరు జట్టు ఓడిపోయిందని, అలాంటి సమయంలో స్పిన్నర్కు కాకుండా పేసర్కు ఇచ్చి ఉంటే ఫలితం మరోలా ఉండేదని అభిప్రాయపడుతున్నారు. Ashish Nehra స్టేట్ టాపర్లను కూడా ఫెయిల్ చేస్తాడని, Ashish Nehra కోచ్ అంటే నమ్మలేకపోతున్నామని, ఇలాంటి కోచ్ల సేవలు బెంగళూరు జట్టుకు అవసరం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అయినా కెప్టెన్గా వ్యవహరించే కోహ్లీ ఫీల్డులో ఉన్నప్పుడు తన నిర్ణయానికి కట్టుబడి ఉండకుండా కోచ్ సలహాను పాటించడమేంటని చురకలంటిస్తున్నారు. మొత్తానికి కారణం ఏదైనా బెంగళూరు జట్టు మరో ఓటమిని మూటకట్టుకుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.